జోహార్ వెంగళరెడ్డి గారు, జోహార్ కాసు వెంగళరెడ్డి గారు, జోహార్ కాసు వెంగళరెడ్డి గారు, జోహార్ కాసు వెంగళరెడ్డి గారు, సర్దార్ కాసు వెంగళరెడ్డి గారు, సర్దార్ కాసు వెంగళరెడ్డి గారు.
పెద్దలు సర్దార్ కాసు వెంగళరెడ్డి గారి యొక్క నలభై ఐదవ వర్ధంతి సందర్భంగా ఆయన విగ్రహానికి పూలమాలలు వేసి ఈరోజు ఘనమైన నివాళులు అర్పించే కార్యక్రమం చేస్తున్నాం. ముఖ్యంగా ఈ నర్సరావుపేట నియోజకవర్గానికి గుండెకాయలాగా పనిచేసి కింద స్థాయి కార్యకర్తల్ని నిత్యం అందుబాటులో ఉంటూ వాళ్ళకి కావలసిన అన్ని రకాలమైన అన్ని రకాల పనులు, ఉద్యోగాల విషయంలో కానీ, ట్రాన్స్ఫర్స్ విషయంలో కానీ అన్ని రకాలుగా కూడా ఇక్కడ నిలబడి అందరి కష్ట సుఖాల్లో పాలు పంచుకున్న వ్యక్తి వెంగళరెడ్డి గారు. ఈరోజు ఆయన జీడిసిసి బ్యాంక్ చైర్మన్ గా, జిల్లా పరిషత్ చైర్మన్ గా, శాసన మండలి సభ్యునిగా అనేక పదవులు అలంకరించి గుంటూరు జిల్లా ఉమ్మడి గుంటూరు జిల్లాకి మరి ఎంతో పేరు ప్రఖ్యాతలు తీసుకొచ్చిన వ్యక్తి. ఆయనకి ఈరోజు ఘనమైన నివాళులర్పించడం చాలా సంతోషకరమైన విషయం. అట్లానే ఆయన లెగసీని కొనసాగించే కార్యక్రమం కాసు వెంకట కృష్ణారెడ్డి గారు కానీ, అట్లానే కాసు మహేష్ రెడ్డి గారు అందరూ కూడా ఆయన అడుగుజాడల్లో నడుస్తూ, అట్లానే కాసు బ్రహ్మానంద రెడ్డి గారు ఆయన సోదరుడు ముఖ్యమంత్రిగా చేయటం, ఈ నియోజకవర్గానికి ఎన్నో గొప్ప పనులు, అట్లానే మంచి కార్యక్రమాలు చేసి మరి ఎంతో మంది ఇక్కడ ఉన్న నివసి ఇక్కడ ఉన్న గ్రామాలకి నిత్యం కూడా అందుబాటులో ఉంటూ బ్రహ్మాండంగా పరిపాలించిన వ్యక్తి. ఖచ్చితంగా ఆయనకి నివాళులు అర్పించడం చాలా సంతోషంగా సెలవు తీసుకుంటాం.